మిథునాని హాస్పిటల్లో జాయిన్ చేశాక డాక్టర్లు అయితే చాలా క్రిటికల్గా ఉంది అని చెబుతారు. దాంతో దేవ అయితే వెంటనే ఆ దేవుడి దగ్గరకు వచ్చి దేవ దేవుడితో ఇలా అంటూ ఉంటాడు. ఏంటి నిన్నే నమ్ముకొని బ్రతికింది కదా, తనకి జీవితంలో ఎప్పుడూ కష్టాలేనా? కష్టాలన్నవి తనకి ఎప్పుడు తన చుట్టూనే ఉంటాయా? అసలు నిన్ను నమ్ముకొని నీకు ఎన్నో సేవలు చేసింది కదా, అలాంటిది నువ్వే ఇప్పుడు తనని సంతోష పెట్టలేకపోతున్నావు. ఇప్పుడు నేను ఏదో తనని నమ్మి తనని భార్యగా అంగీకరిస్తున్నాను అంటే తనకి ప్రాణాలే లేకుండా చేస్తావా? అసలు నువ్వు ఉన్నావా? నువ్వు ఉంటే ఖచ్చితంగా మిథునాన్ని బ్రతికి బ్రతికించగలవా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రమోద్ని వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక దేవ అయితే ఆ దేవుడితో ఇలా అంటూ ఉంటాడు, నువ్వే గాని ఉన్నది నిజమే అయితే మిథున ప్రాణాలతో బయటపడేలా చెయ్యు అని చెప్పి దేవ అయితే ఆ అమ్మవారిని మొక్కుకుంటాడు. ఇక అక్కడ అమ్మవారి జాతర జరుగుతూ ఉంటే దేవ ఆ అమ్మవారి జాతరకు అగ్నిగుండం మీద నిప్పుల మీద తొక్కు నిప్పులు తొక్కుతూ నడుస్తానని, అలా నడిస్తే మిథునాకి త్వరగా నయం కావాలని కోరుకుంటాడు. దాంతో అక్కడ ఉన్న మిథున అయితే ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటుంది. ఇక అమ్మవారి జాతర జరుగుతూ ఉంటే దేవ మిథున కోసం అమ్మవారిని ఒక కోరిక కోరి తనైతే నిప్పుల గుండం మీద అలా నడుచుకొని వస్తూ ఉంటాడు. అలా నడుచుకుని వస్తూ ఉండగా అది చూసి ప్రమోదిని వీళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక దేవ మాత్రం మిథున కోసం ఏమైనా చేస్తాను, ఎంత కష్టమైనా భరిస్తాను అని చెప్పి దేవ అయితే అలా నిప్పుల గుండం తొక్కుకుంటూ మిథునకి త్వరగా నయం కావాలి అని ఆ అమ్మవారికి దండం పెట్టుకుంటాడు. ఇక మిథున అయితే అక్కడే అలా ట్రీట్మెంట్ తీసుకుంటూ చాలా సీరియస్ కండిషన్లో ఉంటుంది. అలా మిథున కోసం దేవ అయితే అమ్మవారిని అమ్మవారిని మొక్కుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.